Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఇంజనీరింగ్ తొలి దశ ప్రవేశాలు ఇరవై రెండుతో ఆఖరు. రిపోర్టింగ్ చేయకుంటే సీటు రద్దు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నది. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం. ap eapcet రెండు వేల ఇరవై నాలుగు మొదటి దశ అడ్మిషన్లకు సంబంధించి సీట్లు పొందిన విద్యార్థులు తప్పనిసరిగా సోమవారం లోపు రిపోర్టింగ్ పూర్తి చేయాలని సాంకేతిక విద్యాశాఖ సంచాలకురాలు డాక్టర్ బి నవ్య తెలిపారు. పదిహేడవ తేదీ సీట్లు కేటాయింపు జరిగిందని, సీటు దక్కించుకున్న అభ్యర్థులు పోర్టల్లో సెల్ఫ్ రిపోర్టింగ్, కాలేజీలో ఫిజికల్ రిపోర్టింగ్తో పాటు అన్ని కార్యక్రమాలు ఇరవై రెండో తేదీలోపు పూర్తి చేసుకోవాలన్నారు. నిర్దేశించిన తేదీని ఖచ్చితంగా పాటించాలని, విద్యార్థులు రిపోర్ట్ చేయకపోతే కేటాయించిన సీటు ఇరవై మూడో తేదీ నాటికి ఖాళీగా పరిగణించబడుతుందని, ఆ రోజు ఆ రోజు ప్రారంభమయ్యే రెండో దశ అడ్మిషన్ కౌన్సిలింగ్కు అందుబాటులో ఉన్న సీటుగా చేర్చబడుతుందన్నారు. అభ్యర్థి కళాశాలలో నివేదించిన వెంటనే అన్ని ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు పోర్టల్లో వివరాలు అప్డేట్ చేయాలని స్పష్టం చేశారు. కళాశాల యాజమాన్యాలు తప్పనిసరిగా ఇరవై మూడో తేదీ నాటికి పోర్టల్లో అప్డేట్ చేయాలన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.